సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Big breaking news చూస్తున్నాం. కేసీఆర్ సంచలన నిర్ణయాన్ని తీసుకున్నారు. ఎమ్మెల్సీ కవితపై బీఆర్ఎస్ వేటు వేసింది. అధికారికంగా ప్రకటనను విడుదల చేసింది బీఆర్ఎస్ పార్టీ. అలాగే కవిత వ్యవహారం పార్టీకి నష్టం కలిగించేలా ఉన్నందున వేటు వేయడం జరిగింది. కవితను తక్షణమే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ కూడా నిర్ణయం తీసుకుంది పార్టీ. పార్టీ క్రమశిక్షణ వ్యవహారాల బాధ్యులు సోమా భరత్, ప్రధాన కార్యదర్శి రవీందర్ రావు పేరుతో లేఖనైతే విడుదల చేసినట్లుగా తెలుస్తోంది. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితపై బీఆర్ఎస్ పార్టీ వేటు వేసింది. ఆమెను సస్పెండ్ చేస్తూ కూడా పార్టీ అధిష్టానం నిర్ణయాన్ని తీసుకుంది. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీగా ఉన్న కవిత కొన్ని రోజులుగా పార్టీలోని అంతర్గత వ్యవహారాలపై బాహాటంగా విమర్శలు చేస్తూ వస్తున్నారు. మాజీ మంత్రి కేటీఆర్ పై పరోక్షంగా, మాజీ మంత్రి జగదీష్ రెడ్డిపై నేరుగా విమర్శలు చేస్తూ కూడా వస్తున్నారు కవిత గత కొద్ది రోజుల నుంచి. ఈ సమయంలోనే కాళేశ్వరంపై సిబిఐ విచారణకు ఆదేశించింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ సిబిఐ విచారణపై మాట్లాడిన ఎమ్మెల్సీ కవిత మాజీ మంత్రి హరీష్ రావు అలాగే మాజీ ఎంపీ సంతోష్లను నేరుగానే టార్గెట్ చేశారు. ఆమె హరీష్ రావు వల్లే కాళేశ్వరం ఇంతవరకు వచ్చిందని, అందుకే ఆయనకు రెండోసారి ఇరిగేషన్ మంత్రిగా కొనసాగించలేదంటూ కూడా ఆమె ఘాటు వ్యాఖ్యలు చేశారు. దీంతో ఆమె వ్యాఖ్యలు రాజకీయంగా దుమారం రేపాయని కూడా ఇక్కడ చెప్పుకోక తప్పదు. మొన్నటి వరకు కుటుంబ వ్యవహారంగా భావిస్తూ వచ్చిన బీఆర్ఎస్ పార్టీ ఏ వ్యాఖ్యలను జీర్ణించుకోలేకపోయింది. కవిత వ్యాఖ్యల తర్వాత ఎర్రవల్లి ఫామ్ హౌస్ లోని ఉన్న కేటీఆర్, ఇతర సీనియర్లు కేసీఆర్ తో సుదీర్ఘంగా మంతనాలు జరిపించారు. అలాగే ఇలాంటి చర్యలు తీసుకోకుండా ఇలాగే వదిలేస్తే పార్టీకి మరింత నష్టమని, నేతలు కార్యకర్తలు మరింత గందరగోళానికి గురయ్యే ప్రమాదం ఉందని భావించిన కేసీఆర్ ఇటు కేటీఆర్లు కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇందులో భాగంగానే బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా అధికారికంగా ప్రకటించారు పార్టీ నేతలు. పార్టీకి నష్టం చేసే విధంగా పార్టీ క్రమశిక్షణకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్న ఎమ్మెల్సీ కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటించారు. పార్టీ క్రమశిక్షణ వ్యవహారాల బాధ్యులు సోమా భరత్, ప్రధాన కార్యదర్శి రవీందర్ రావు పేరుతో లేఖనైతే విడుదల చేయడం జరిగింది. తెలంగాణ సర్కార్ సంచలన నిర్ణయాన్ని తీసుకుంది. కాళేశ్వరం అక్రమాలపై విచారణ కోసం సిబిఐకి అప్పగించింది. అసెంబ్లీలో కాళేశ్వరం రిపోర్టుపై చర్చించాక సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే కాళేశ్వరం రిపోర్టుపై విచారణ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి సిబిఐకి సిఫారసు చేస్తారని బీఆర్ఎస్ పార్టీ నేతలు అస్సలు ఊహించలేకపోయారు. ఇస్తే గిస్తే సిఐడి లేదా సిట్కు అప్పగిస్తారని కూడా భావించారు అందరూ. కానీ అనూహ్యంగా కాళేశ్వరంలో బీఆర్ఎస్ కు రిలీఫ్ దక్కకుండా బీజేపీ చేతికి చిక్కేలా చేశారు. అదే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సమస్యగా మారిందని చెప్పుకోవచ్చు. ఇదే ఛాన్స్ అనుకుని బీజేపీ సిబిఐని రంగంలోకి దింపుతుందా లేక రేవంత్ రెడ్డి వ్యూహంలో తామెందుకు పావులుగా మారాలని సైలెంట్ గా ఉంటుందా అనేది కూడా గులాబీ పార్టీ లీడర్లకు ప్రెసెంట్ అర్థం కావడం లేదనే చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఎలా ముందడుగు వేయాలన్న దానిపై చర్చించారు. సీఎం రేవంత్ బీజేపీతో లోపాయికారిగా మాట్లాడుకుని ఈ తీర్మానం చేశారా, లేకపోతే తామే చర్యలు తీసుకుంటే బీఆర్ఎస్ పార్టీకి సానుభూతి వస్తుందని బీజేపీని పావుగా చేసుకున్నారా అన్న కోణంలో కూడా సమాలోచనలు చేశారు. అయితే కాళేశ్వరంలో కేసీఆర్ ను ఇరికించేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ సిబిఐ విచారణ కోరుతుందని కూడా బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. రేవంత్ రెడ్డి సర్కార్ తీరును ఎండగడుతూ అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ఒక రకంగా నిరసనకు పిలుపునిచ్చారు. ఆలోపే ఎమ్మెల్సీ కవిత రూపంలో బాంబు పేలిందని కూడా చెప్తున్నారు. అమెరికా నుంచి నేరుగా శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగిన ఎమ్మెల్సీ కవిత కొన్ని గంటల విరామంలోనే మీడియా ముందుకొచ్చారు. కాళేశ్వరం కేసును సిబిఐకి అప్పగించడాన్ని తీవ్రంగా తప్పుపట్టారు. అంతేకాదు, ఆమె సొంత పార్టీ నేతల్ని టార్గెట్ చేస్తూ కూడా వచ్చారు. మాజీ మంత్రి హరీష్ రావు అలాగే మాజీ ఎంపీ సంతోష్ రావుపై డైరెక్ట్ గానే అటాక్ చేశారు. కేసీఆర్ కు అవినీతి మరక వారి వల్లే వచ్చిందని కూడా విమర్శించారు. కేసీఆర్ పై సిబిఐ ఎంక్వైరీ వేయడంతో కడుపు రగిలిపోతుందని అన్నారు. తాను ఇలా మాట్లాడితే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ కు నష్టం జరగచ్చని, అయినా తనకు సంబంధం లేదని కుండబద్దలు కొట్టినట్లుగా చెప్పారు. హరీష్ రావు, సంతోష్ రావు వెనుక సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారని కూడా ఆమె సంచలన ఆరోపణలు చేశారు కవిత. అయితే ఇన్నాళ్లు గులాబీ లీడర్లను పరోక్షంగా టార్గెట్ చేసిన కవిత ఇప్పుడు డైరెక్ట్ గా హరీష్ రావుపై సంచలన ఆరోపణలు చేశారు. హరీష్ రావు ఇటు సంతోష్ రావు వల్లనే కాళేశ్వరంలో భారీ అవినీతి జరిగిందని కూడా ఆమె ఆరోపించారు. ఈ ఇద్దరు నేతలు అవినీతి అనుకొండలు అని కూడా విమర్శించారు కవిత. కేసీఆర్ ను అడ్డం పెట్టుకుని హరీష్ రావు, సంతోష్ రావు సొంత ఆస్తులు భారీగా కూడగట్టుకున్నారని కూడా ఆమె ఆరోపిస్తున్నారు. అందుకే హరీష్ రావుకు మంత్రి పదవి నుంచి తప్పించారని కూడా చెప్పుకొచ్చారు. అసలు కాళేశ్వరంలో హరీష్ రావు పాత్ర లేదని నిరూపిస్తారా అని ప్రశ్నించారు. కేసీఆర్ పై అవినీతి మరక పడ్డాక పార్టీ ఉంటే ఎంత, పోతే ఎంత అన్నారు. మరోవైపు తనపై ఎవరైనా ట్రోల్ చేస్తే తోలు తీస్తానంటూ స్ట్రాంగ్ వార్నింగే ఇచ్చారామె. అయితే కవిత మాట్లాడిన కాసేపటికే మాజీ మంత్రి హరీష్ రావుకు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ కూడా ట్వీట్ చేయడం జరిగింది. 6 అడుగుల బుల్లెట్ అంటూ ఫైర్ సింబల్ తో ఓ పోస్ట్ పెట్టడం కూడా హాట్ టాపిక్ గా మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఎట్టకేలకు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితపై బీఆర్ఎస్ పార్టీ వేటు వేసిందని చెప్పుకోవచ్చు. ఆమెను సస్పెండ్ చేస్తూ కూడా పార్టీ అధిష్టానం నిర్ణయాన్ని తీసుకుంది. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీగా ఉన్న కవిత కొన్ని రోజులుగా పార్టీలోని అంతర్గత వ్యవహారాలపై కూడా బాహాటంగా ఆమె విమర్శలు చేస్తూ వస్తున్నారు. మాజీ మంత్రి కేటీఆర్ పై పరోక్షంగా, మాజీ మంత్రి జగదీష్ రెడ్డిపై నేరుగా విమర్శలు చేస్తూ కూడా వస్తున్నారు. ఈ సమయంలోనే కాళేశ్వరంపై సిబిఐ విచారణకు ఆదేశించింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ సిబిఐ విచారణపై మాట్లాడిన ఎమ్మెల్సీ కవిత మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ ఎంపీ సంతోష్లను నేరుగా టార్గెట్ చేశారు కవిత. హరీష్ రావు వల్లే కాళేశ్వరం ఇంతవరకు వచ్చిందని, అందుకే ఆయనకు రెండోసారి ఇరిగేషన్ మంత్రిగా కొనసాగించలేదంటూ కూడా ఆమె ఘాటు విమర్శలే చేశారు. దీంతో ఆమె వ్యాఖ్యలు రాజకీయంగా ఒకంత దుమారాన్ని రేపాయని కూడా చెప్పుకోవచ్చు. మొన్నటి వరకు కుటుంబ వ్యవహారంగా భావిస్తూ వచ్చిన బీఆర్ఎస్ పార్టీ ఏ వ్యాఖ్యలను అస్సలు జీర్ణించుకోలేకపోయింది. కవిత వ్యాఖ్యల తర్వాత ఎర్రవల్లి ఫామ్ హౌస్ లోనే ఉన్న కేటీఆర్, ఇతర సీనియర్లు కేసీఆర్ తో సుదీర్ఘంగా మంతనాలు జరిపారు. ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఇలాగే వదిలేస్తే పార్టీకి మరింత నష్టమని, నేతలు కార్యకర్తలు మరింత గందరగోళానికి గురయ్యే ప్రమాదం ఉందని భావించిన ఇటు కేసీఆర్, కేటీఆర్లు కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని కూడా పెద్ద నిర్ణయాన్ని తీసుకున్నారు. ఇందులో భాగంగానే బీఆర్ఎస్ పార్టీ నుంచి అధికారికంగా ప్రకటించారు ఆ పార్టీ నేతలు. పార్టీకి నష్టం చేసే విధంగా పార్టీ క్రమశిక్షణకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్న ఎమ్మెల్సీ కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ కూడా ఒక ప్రకటన అయితే మీడియా ముఖంగా రిలీజ్ చేశారు. పార్టీ క్రమశిక్షణ వ్యవహారాల బాధ్యులు సోమా భరత్, ప్రధాన కార్యదర్శి రవీందర్రావు పేరుతో లేఖనైతే విడుదల చేయడం జరిగింది.